శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహాకాలం ఓంకారే త్వమలేశ్వరం పర్ల్యా వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకానవే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం గృణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరేణ వినశ్యతి. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ తదియ, రాత్రి పది గంటల నలభై రెండు నిమిషముల వరకు ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రము రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉండి తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రంను ప్రవేశిస్తుంది. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషములు, వర్జము తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషములు ముప్పై ఐదు నిమిషములు నుండి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే సోమవారం రోజున చంద్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. సోముడనగా చంద్రుడు, చంద్రుడికి ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో ధాన్యం దానం చేయడం వల్ల మన పీడోపశాంత అనగా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా ముత్యరత్నం ధరించిన ఎడల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే చంద్రుడు అధిపతి అయినటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా ధాన్యం దానం చేసి ముత్యరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో రోహిణి, హస్త, శ్రవణ ఈ మూడు నక్షత్రం వారు కూడా చంద్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా ధాన్యం దానం చేసి ముత్యరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. కర్కాటక రాశి వారు మోదక వృక్షాన్ని, రోహిణి నక్షత్రం వారు నేరేడు వృక్షాన్ని, హస్త నక్షత్రం వారు అంబస్తు వృక్షాన్ని, శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా దదిశంకతుషారావం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానము కానీ చేసుకుంటారో వారి చంద్రగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. అలాగే గ్రహబాధలను కూడా తొలగిపోతాయి. చంద్రుడు ఏ విధంగా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటాడో మీ యొక్క శరీరం కూడా ఆ విధంగా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలాంటి కోప వృద్ధితులకు లోను కాకుండా సన్మార్గంలోనూ స్వచ్ఛమైన మార్గంలో మీరు ఉండగలుగుతారు, గమనించగలరు. అలాగే సోమవారం రోజున పరమశివుడికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. ఆ పరమశివుడికి ప్రీతికరంగా అందులో మాఘమాసనందున శివుడికి అభిషేకం చేయడం వలన విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మరియు ఆ పరమేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. గడ్డు సమస్యలున్న వారు ఏకాదశి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేసుకునే యెడల ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే చంద్రుని ప్రీతికరంగా అమ్మవారి యొక్క బీజాక్షరాలు అయినటువంటి om ఐం హ్రీం క్లీం శ్రీం శ్రీమాత్రే నమః అనే బీజాక్షరాలతో జపము కానీ ధ్యానం కానీ చేసుకునేలా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. అలాగే చంద్రుని ప్రీతికరంగా వెండిలో ముత్యరత్నం ఉంచి మెడలో లాకెట్లాగా ధరించవచ్చును. వెండిలో ముత్యరత్నాన్ని ఉంచి ఉంగరాన్ని ధరించవచ్చును చేతివేలికి. అలాగే చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా విశేషమైన అభిషేకాలు జరిపించుకోండి. అమ్మవారి యొక్క కుంకు అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్చన జరిపించుకోండి. వీలైతే కనకధార స్తోత్రం పారాయణ చేయండి. దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి. మీకు ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే చంద్రుడు అధిపతి అయినటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసమునందున ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం అనుకూలంగా లేనందువలన చేవృత్తి వ్యాపారాలు ఏవి కూడా కలిసి రావు. నమ్మిన వారి వలన మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు ఉంటాయి. ఆరోగ్యం సరిగా ఉండదు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేక కుటుంబం అంతా కూడా చెల్లాచెదరైపోతూ ఉంటుంది. ఏ పని కూడా చేయబుద్ధి కాదు, మందబుద్ధిగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలు అవ్వక సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. పైన చెప్పినటువంటి పరిష్కార మార్గాలు చేసుకునే యెడల అంతటా మీకు శుభం జరుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.